హలో అండి, టుడే మన రెసిపీ వచ్చి సీ ఫిష్ ఫ్రై. ఇప్పుడు మనం ఈ ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం చేపల ముక్కలను తీసుకుందాం. ఈ చేప పేరు వంజరం చేప. చూడడానికి చాలా షైనీగా మెరుస్తూ కనిపిస్తుంది. చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఫ్రై కానీ లేదా ఇగురు కానీ బాగుంటుంది. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 4 లాలికాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పేస్ట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక 1 స్పూన్ కారం వేసుకుందాం. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. మనం ఇలా ఫ్రై చేసుకుంటే రసంలోకి కానీ సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ నంచుకొని తింటే చాలా బాగుంటాయి. ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ముళ్ళు అనేది కూడా అసలు ఎక్కువ ముళ్ళులు ఉండవు, మిడిల్ ముళ్ళు ఒక్కటే ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా మసాలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చేప ముక్కలను తీసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేటట్టు మొత్తం అంతా కూడా ఒకసారి మసాలా పట్టించుకుందాం. ఫిష్లో కాల్షియం, ఐరన్ అనేవి ఉంటాయి కదా, మన బాడీకి చాలా మంచిది. చిన్నపిల్లలు ఫిష్ అనేది తినకపోతే ఇలా మనం ఫ్రై కానీ లేదా ఇగురు కానీ చేసి మనమే బాగా అలవాటు చేసి తినిపించాలి. ఇలా మొత్తం అంతా కూడా ముక్కలకి మసాలా అనేది పట్టేటట్టు మొత్తం అంతా కూడా ఒకసారి మసాలా పట్టించుకుంటే చాలా బాగుంటాయి. ఇలా పట్టించిన చేప ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి మళ్ళీ ఇలా తీసి చూసుకుందాం. ఇప్పుడు మనం ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. చేప ముక్కలకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని మరిగించుకుందాం. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్క కూడా ఈ ఆయిల్లో వేసుకుందాం. ఇలా చేప ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మనం అటు ఇటు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. చాలా త్వరగా కూడా ఫ్రై అయిపోతాయి ఇవి. చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఇలా మొత్తం అన్ని చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ కూడా తిప్పుకొని ఫ్రై చేసాం కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాం. 5 మినిట్స్ అయిన తర్వాత మొత్తం అన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. లైట్గా కొత్తిమీర చల్లుకొని అలానే నిమ్మకాయలతో సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ fish fry. Thank you for watching.